Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో లత వచ్చేసిందండి. ఏదో స్వీట్ చేస్తుందంట, ఏంటి అనేది తన మాటలో తెలుసుకుందాము. హాయ్ లత.
హాయ్ చంటక్క.
వాళ్ళకి కూడా చెప్పు.
హాయ్.
అబ్బా, నువ్వు పెద్ద ఫేమస్ అయిపోయావంట. ప్రతి ఒక్కళ్ళు అసలు ఎన్ని కామెంట్లో నీ గురించి అనమాట.
ఓ ఏం కాదు.
ఒక్కోసారి అంటారు, ఏంటండి మా లత గారిని అలా చేశారు, మరి అమాయకురాల్లాగుందే అంట. అంత అమాయకురాలు ఏం కాదండి బాబోయ్ అసలు.
అబ్బో.
సరే, ఎందుకు ఏం చేస్తావు?
మడత కాజా.
మడత కాజా.
ఉమ్.
అయ్యా, ఇవాళ మిమ్మల్ని మడత పెడతానికి వచ్చేసిందండి. సరే, మడత కాజాకి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
చూద్దాం.
వంటగదిలోకి వెళ్ళిపోదామా?
ఆ.
ఓకే, కాజాకి కావాల్సిన ఏంటి లత?
మైదా పిండి, బెల్లం, నెయ్యి, పంచదార, నూనె.
అంతే, సింపుల్.
అంతే.
ఎలా చేయాలో చూద్దామా?
చూద్దాం.
ఎలా చేయాలి?
లక్ష్మి, మైదా పిండి.
ఇది కొలతలు ఉంటాయా?
కొలత ఉంటాయి.
ఎట్లా?
ఒక కప్పు మైదా పిండి అయితే 3/4 కప్పు బెల్లం.
బెల్లమా? 3/4 కప్పు. ఓకే.
నెయ్యి కొంచెం కలుపుకోవడానికి సరిపడా.
ఓకే, నెయ్యి అయితే కొలత ఏం లేదు.
అంతే, కొలత ఏం లేదు.
ఓన్లీ మన కొలత ఏంటి అంటే బెల్లం అని పిండి.
బెల్లం పిండి అంతే.
కప్పుకి 3/4 కప్పు అంతే.
అంతే. ఇదిగో.
నెయ్యి ఎందుకు గుల్ల రావటానికి?
ఇలాగ ఉండవితే ఆ నెయ్యి సరిపోయినట్టు.
అవునా? ఇంకొంచెం పట్టుద్ది అయితే నెయ్యి పట్టదా?
పట్టదు. ఇదిగో ఇదిగో
సరిపోయిందా? ఓకే.
ఇలాగ అయింది కదా ఉండ, సరిపోయినట్టు. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుకోవచ్చు.
అంటే చపాతీ పిండిలా కలుపుకోవాలి అంతే.
చపాతీ పిండిలాగా అంతే. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం, మూత పెట్టుకొని నానాలి.
ఓకే, 10 నిమిషాలు నానాలి. సరే.
లక్ష్మి, ఆ పిండి నానేలోపు మనం బెల్లం పాకం పట్టేసుకుందాం.
ఓకే, అంటే పంచదార మనం టేస్ట్ కోసం అచ్చంగా పంచదారతో చేసుకో, అచ్చంగా బెల్లంతో కూడా చేసుకోవచ్చుగా.
టేస్ట్ కోసం చేసుకోవచ్చు. చేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టుకుందాం. లక్ష్మి, ఇక బెల్లం కరిగిపోయింది. జిగురు వస్తే చాలు. ఇలాగ పాకం అవసరం లేదు,
అంటే మామూలు పాకం ఏం అక్కర్లా.
అక్కర్లా.
ఈ ఓకే, అంతే.
జిగురే, జిగురు జిగురుగా ఉంటే చాలు.
ఓకే, అయితే పాకం రెడీ అయిపోయిందా మరి?
పాకం రెడీ. కాజా చేసుకుందాం.
సరే, ఇప్పుడు ఏంటి స్టవ్ ఆపేసుకోవచ్చు మనకి అట్లా రాగానే.
ఆపేసుకోవడం అంతే.
ఓకే, అంటే ఇది మనం గులాబ్ జామున్ దానిలాగే అవసరం లేదా?
అంత కూడా అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే, స్టవ్ ఆపేసుకుందామా?
జిగురు జిగురు వస్తే చాలు ఇలాగ. అంతే.
ఇప్పుడు కాజా ఎలా చేయాలో చూద్దామా?
చూద్దాం.
వామ్మో, ఎవరి మీద కోపం అది?
ఇలా బాగా కలిపితే బాగుంటుంది.
ఆహా.
ఇది నానిపోయింది లక్ష్మి. రెండు భాగాలు చేసుకున్నాం.
ఓహో, దాన్ని రెండు భాగాలు చేసావు.
ఇప్పుడు చపాతీ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు అంటే రెండు ఉండలు చేసావు కదా,
పలచగా చపాతీ చేసుకోవాలి.
రెండు చపాతీలు చేయాలి. ఏ
లక్ష్మి, ఇలా పలచగా చేసుకోవాలి, బాగా పలచగా.
అబ్బో, చాలా అసలు ఎట్లుందండి, రుమాల్ రోటీ లాగా.
అంతే అంతే. ఇప్పుడు దీని మీద నెయ్యి. లక్ష్మి, నెయ్యి రాశాను. ఇదిగో ఈ పిండి, మిగతా నెయ్యిలోని కొంచెం పిండి, మైదా పిండి
ఓకే.
కలిపి ఇది కూడా దీనిపైన వేసి బాగా రాయాలన్నమాట, అంటే అంటుకోవడానికి.
ఇప్పుడు లత ఏం చేస్తావు?
దీని మీద వేరే చపాతి చేసుకున్నది వేసేసాం.
ఓకే. బో కాజా అంటే తినేస్తాం కానీ పసపస చాలా ఇది ఉంది. అంటే చపాతీ చేయటం వస్తే వాళ్ళకి బాగానే ఉంటుంది.
అంతే. అది
అంటే ఇప్పుడు నువ్వు నూనెలో అదంతా వేసి, అదే నెయ్యిలో వేసావు కదా మైదా పిండి, ఎందుకు?
అంటే ఈ రెండు కూడా బాగా అంటుకొని
ఓకే, పొరలు పొరలుగా వస్తుందా?
పొరలు పొరలుగా రావడానికి.
ఓకే ఓకే.
ఇగో ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసుకెళ్ళాలి పిండి చల్లుకుంటూ. పొరలు విడాలి కదా, అందుకని
అదేలే. ఓ, ఇక్కడ నీళ్ళతో అనుకోవాలా?
నీళ్ళతో అనుకోవాలి, ఎందుకంటే అంటుకొని ఉండాలి కదా, విడిపోకుండా.
ఇక్కడ అంటే అది అంటుకుంటుంది కానీ ఇక్కడ చివర అంటుకోదని తడితో, అంటే అప్పుడు గమ్ము ఉంటుంది కాబట్టి.
తడి గమ్ము, మైదా పిండి
ఓకే ఓకే
ఇది.
ఓకే
ఇప్పుడు మనం చాకుతో కట్ చేసుకోవాలి కాజాలు.
ఓకే. ఇప్పుడు దీన్ని కట్ చేయాలా?
కట్ చేయాలి.
ఇప్పుడు నూనెలో వేయించుకుందామా?
కొంచెం ఇలా చేసుకోవాలి, కాజాలాగా వస్తుంది షేప్.
ఓ, దాన్ని అలా అనాలా? ఓకే, ఇట్లా అన్నీ అనుకున్నాక నూనెలో వేయించుకోవటమే.
అన్నీ అంతే అంతే. బాండి పెట్టుకున్నా, నూనె కూడా పెట్టుకున్నాను, అది కూడా నూనె వేడెక్కింది.
ఓకే, పొగలు వస్తుంది.
ఇది వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇది సిమ్లోనే వేగాల?
సిమ్లో వేగాలి, లేకపోతే మధ్యలోని ఉడకకుండా ఉంటుంది, మాడిపోతుంది.
ఓకే ఓకే.
లక్ష్మి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. తీసి పాకంలో వేసేయడం.
తీసి ఓహో, ఈ పాకంలో డైరెక్ట్ వేసేసుకోవటమే.
వేసేసుకోవడం.
అంటే మొత్తం కలవాలి అట్లా, అంటే పాకం పేల్చాలి కదా.
పాకం ములగాలన్నీ పీల్చాలి కదా మరి.
ఇది ఒక 10 నిమిషాలన్నా ఆగాలేము కదా లత.
మరి పాకం దీనికి ఇంకాలి కదా.
అదే అదే,
లక్ష్మి, మడత కాజా టేస్ట్ చూసి చెప్పు.
ఏదైనా వాసన చూసినాకే తినాలి.
ఓహో,
మడత కాజా అసలు నేను చిన్న తింటా, ఓకేనా? వాళ్ళకు కూడా పెడదాం ఫస్ట్. తినండి తినండి. బా జ్యూస్ వస్తుంది,
బాగుందా? వస్తుంది.
చాలా బాగుంది. నువ్వు అంత మందంగా చేసావు కదా, ఏది ఇట్లా రోల్ చేసినప్పుడు లోన మందం అవుద్దేమో అనుకున్నా. అవునా, బాగుంది, బాగా జ్యూస్ అయితే లోనకి వెళ్ళింది.
మరి రోల్ చేస్తే అప్పుడు కట్ చేస్తే లేయర్స్ వస్తాయి పొరలు పొరలుగా.
అదే అది ఓకే.
అదేలే, ములగ.
కొంచెం చపాతి పెద్దదయ్యి మెత్తగా, అంటే పెద్దదైంది కదా, నేను అనుకున్నా, కానీ జ్యూస్ దిగి చాలా బాగుంది.
ఓకే.
Thanks లత, నిజంగా ఎంత బాగుందంటే
<laughs>
అసలే తీపి అంటే చాలు వెళ్ళిపోద్ది ఎట్టున్నా సరే. ఇక అట్లానే ఎంత టేస్ట్ చేసి పెట్టినా బాగా ఏమవుద్ది. బాగుంది, చాలా కరకరలాడుతుంది, లోన జ్యూసీ కూడా వస్తుంది, బాగుంది. Thank you, thank you Latha. మరి ఏమన్నా అడగాలనుకుంటే అడుగుతావా?
మీరు కూడా మడత కాజా చేసి తిని చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.
అలాగే లత కామెంట్ పెట్టండి, నా నాకుడు మీద పెట్టకండి. <laughs> Bye bye.
<laughs> Bye.